Spirit Prabhas ను రూత్లెస్ కాప్గా చూపిస్తానని మాటిచ్చిన director Sandeep Reddy Vanga pre production పనుల్లో బిజీగా ఉన్నాడు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఈలోపు సంక్రాంతి వచ్చింది. మరి ఈ వరంగల్ కుర్రోడు ఏం చేస్తాడు? అందుకే దోస్తుగాళ్ళతో కలిసి పతంగులు ఎగరేస్తూ రచ్చరచ్చ చేశాడు. అది కూడా మామూలుగా ఎగరేయడం కాదు, పోటీయే. ఎవరో గాలిపటం కోసేసి కాటే అంటూ గట్టిగా అరుస్తూ సెలబ్రేట్ చేసుకున్నాడు sandeep reddy vanga. Last ఇయరే Spirit సినిమా స్టార్ట్ కావాల్సి ఉన్న Prabhas ఇతర సినిమాల కమిట్మెంట్ కారణంగా ఆలస్యం అవడంతో ఈ సినిమా ప్రారంభం కోసం Prabhas ఫ్యాన్స్ అంతా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. యానిమల్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన sandeep reddy vanga Prabhas ను యానిమల్ను మించిన క్రూయల్గా, వైలెంట్గా చూపిస్తాడని డార్లింగ్ ఫ్యాన్స్ అయితే ఫుల్ హోప్స్తో ఉన్నారు.